ఇరవై ఒకటవ శతాబ్దంలో అతిపెద్ద అబద్ధాల కోరు దేశం ఏదైనా ఉంది అంటే అది పాకిస్తానే అని చెప్పుకోవాలి. బాహ్య ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఖండిస్తున్నట్టు నటిస్తూ ఇటీవల టెర్రరిజానికి వ్యతిరేకంగా అమెరికాతో కలిసి సంయుక్త విన్యాసాలు చేసింది. తీరా చూస్తే ఆ దేశంలో నిర్వహించిన ఒక బహిరంగ సభలో లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు చెందిన ఓ బడా టెర్రరిస్ట్ భారత్పై విద్వేషం చిమ్ముతూ ప్రగల్భాలు పలికాడు. కుక్కతోక వంకర అన్న నానుడి దాయాది పాకిస్తాన్కు సరిగ్గా సరిపోతుంది. ఎన్నిసార్లు దెబ్బలు తిన్నా, వాళ్ల దేశంలో వారిని తరిమినా, కార్గిల్లో ఓడిపోయినా ఆ దేశానికి బుద్ధి రాలేదా? ఆపరేషన్ సింధూర్ ముగిసి ఏడాది కూడా కాకముందే మరోసారి ఉగ్రవాదులను ప్రోత్సహిస్తోందా? పాకిస్తాన్లో కశ్మీరీ సొలిడారిటీ డేను పురస్కరించుకుని ఆ దేశంలో ఓ ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఓ బహిరంగ సభ నిర్వహించగా దానికి ఆ దేశంలోని ప్రముఖ రాజకీయ నాయకులు హాజరయ్యారు. వారితో పాటు లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ కమాండర్ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ నఖ్వీ పాల్గొని భారత్పై మరోసారి తమ ద్వేషాన్ని కక్కాడు. నఖ్వీ మాట్లాడుతూ అఖండ్ భారత్కో ఖండ్ ఖండ్ కరెంగే, భారత్ను ముక్కలు ముక్కలుగా చేస్తాం, ఆగ్రాకి నిప్పు పెడతాం, దక్కన్ని మండిస్తాం, ఢిల్లీని షేక్ చేస్తామని ప్రగల్భాలు పలికాడు. కశ్మీర్కు స్వాతంత్రం కల్పిస్తూనే ఢిల్లీ, ఆగ్రాలపై దాడి చేస్తామని, అమరుల త్యాగాలు వృధా పోవంటున్నారు. అబ్దుల్ రెహమాన్ నఖ్వీ లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్కు అత్యంత సన్నిహితుడు. అయితే గతేడాది పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్లోకి చొరబడి టూరిస్టులపై విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. దీనికి భారత్ ధీటుగా బదులిచ్చింది. ఆపరేషన్ సింధూర్ నిర్వహించి వారి దేశంలోని ఉగ్ర స్థావరాలను మడ్డుపెట్టింది. ఉగ్రవాదులను పెంచి పోషిస్తే ఇలానే ఉంటుందని, ఇది జస్ట్ ట్రైలర్ మాత్రమే అని హెచ్చరించింది. అయినప్పటికీ పాకిస్తాన్ తీరు మార్చుకోవడం లేదు. మరోసారి ఉగ్రవాదులను బహిరంగ వేదికలకు ఆహ్వానిస్తూ వారికి సహకారం అందిస్తూ భారత్పై విషం చిమ్మే ప్రయత్నం చేస్తోంది.